Welcome to R5TV news. Plaster of Paris వద్దు అంటూ తిరుపతి వినాయక వాకర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు సుకుమార్ రాజు, కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షుడు పొన్న రవికుమార్ ఈ రోజు మన తిరుపతి ప్రెస్ క్లబ్ నందు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలను ఎక్కడ ఉపయోగించవద్దని, మట్టి విగ్రహాలను మాత్రమే పూజలు నిర్వహించి వాటిని నిమజ్జనం చేయాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడడం వల్ల పర్యావరణానికి చాలా హానికరంగా మారుతుందని, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల వచ్చే అనర్థాలు చాలా ఉన్నాయని ఎంతో మంది నిపుణులు ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని పరిశోధన చేసి తెలియజేస్తారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వినాయక వాకర్స్ అసోసియేషన్ తిరుపతి ఉపాధ్యక్షులు సుకుమార్ రాజు, పొన్న రవికుమార్ మరియు రమేష్ పాల్గొన్నారు.
ముందుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తరతరాలుగా వినాయక చవితి పండుగను మనం హిందూ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఎంతో ఆనందోత్సాహాలుగా ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఉత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అయితే టెక్నాలజీ పెరుగుతున్న నేటి తరుణంలో మట్టి వినాయకుల్నే పూజించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సాంకేతిక పరంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో రకరకాలైన విగ్రహాలను వాడి పర్యావరణ పరిరక్షణాన్ని చాలా నష్టపరుస్తున్నాం. ఇలాంటి సందర్భంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మట్టి వినాయకుల్నే పూజించి మన యొక్క పద్ధతుల్ని మనం కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Tirupati Vinayaka Sagar walkers association vice ప్రెసిడెంట్గా ఈ తిరుపతిలో జరిగేటువంటి ఉత్సవాలకి మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఈ పండుగలు ఈ
వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగానే మనం వినాయకుడిని మొదటి దేవుడిగా పూజించిన తర్వాతే మిగతా కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అయితే ఈ తరుణంలో ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ బొమ్మలు బాగా బాగా ఎత్తు పెట్టాలి. ఈ సంవత్సరం ఎత్తు పెట్టాం మేము, బాగా ఇంకా పెద్ద నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పెట్టాలి. ఇంకా పెద్ద విగ్రహాలు పెట్టి పర్యావరణాన్ని మనం నాశనం చేస్తున్నాం తప్పితే దానివల్ల వచ్చిన ప్రయోజనం అయితే ఏమీ లేదు. అయితే ఈ ఒక్క అడుగు విగ్రహాన్ని పెట్టినా కూడా, మీరు 100 అడుగుల విగ్రహాలు పెట్టినా కూడా జరగాల్సిన పూజ మాత్రం ఒకటే జరుగుతుంది. కాబట్టి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి అని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. అలాగే పోలీస్ అధికారులు కూడా ఈ గణేష్ మండపాలకి పర్మిషన్లు ఇస్తా ఉన్నారు. అయితే ఈ పర్మిషన్లు ఏవైతే ఇస్తున్నారో పేపర్ బొమ్మలు కానీ లేదా మట్టి బొమ్మలకు మాత్రమే పర్మిషన్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అలాగే ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ బొమ్మలు పెట్టే వారి మీద చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకున్నాము. ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వల్ల వచ్చే నష్టాలు అనేకం, చెప్పలేనివి. కొంతమంది దాదాపుగా ల్యాబ్లలో టెస్ట్ చేసి ఈ విగ్రహాలు చేయడం పూర్తిగా నిషేధించాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ బొమ్మలు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి.